ప్రభాస్ హీరోగా నటిస్తున్న the Raja Saab cinema రెండో సింగిల్ సహన సహన సాంగ్ లాంచ్ ఈవెంట్ వివాదాస్పదమైంది. హైదరాబాద్ కూకట్పల్లి లులు మాల్లో అనుమతి లేకుండా ఈ కార్యక్రమం నిర్వహించారని కేపీహెచ్బీ పోలీసులు కేసు నమోదు చేశారు. ఈవెంట్లో హీరోయిన్ నిధి అగర్వాల్తో సెల్ఫీల కోసం అభిమానులు హద్దులు దాటి ప్రవర్తించడంతో ఆమె అసౌకర్యానికి గురయ్యారు. ఈ దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. నిర్వాహకులు సరైన భద్రతా ఏర్పాట్లు చేయలేదన్న ఆరోపణలతో పాటు లులు మాల్ యాజమాన్యం, శ్రేయస్ మీడియాపై పోలీసులు చర్యలు తీసుకున్నారు. ప్రభాస్ హీరోగా నటిస్తున్న పాన్ ఇండియా చిత్రం the Raja Saab ఇప్పటికే భారీ అంచనాల మధ్య ఉంది. మారుతి దర్శకత్వంలో పీపుల్ మీడియా ఫ్యాక్టరీ బ్యానర్ పై టీజీ విశ్వప్రసాద్ నిర్మిస్తున్న ఈ సినిమాలో మాళవిక మోహనన్, నిధి అగర్వాల్, రిద్ధి కుమార్ కథానాయికలుగా నటిస్తున్నారు. పలుమార్లు విడుదల తేదీలు మారిన ఈ సినిమాను సంక్రాంతి సందర్భంగా జనవరి తొమ్మిదిన రిలీజ్ చేసేందుకు మేకర్స్ ప్లాన్ చేస్తున్నారు. ఇప్పటికే విడుదల చేసిన teaser, trailer, first single fans కి కిక్కివ్వగా ప్రమోషన్స్ లో భాగంగా తాజాగా సహన సహన అనే రెండో సింగిల్ ను విడుదల చేశారు. ఈ పాట లాంచ్ కోసం బుధవారం హైదరాబాద్ కూకట్పల్లి హౌసింగ్ బోర్డులోని లులు మాల్లో ప్రత్యేక ఈవెంట్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి దర్శకుడు మారుతి, నిర్మాత టీజీ విశ్వప్రసాద్ తో పాటు హీరోయిన్లు నిధి అగర్వాల్, రిద్ధి కుమార్ హాజరయ్యారు. అయితే ఈ సాంగ్ రిలీజ్ ఈవెంట్ ఊహించని వివాదానికి దారి తీసింది. ఈ కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో అభిమానులు తరలిరావడంతో పరిస్థితి ఒక్కసారిగా అదుపు తప్పింది. హీరోయిన్లతో సెల్ఫీలు దిగాలనే ఉత్సాహంలో కొందరు అభిమానులు హద్దులు దాటి ప్రవర్తించారు. స్టేజ్ వద్ద కూర్చున్న చిత్ర బృందం దగ్గరకు దూసుకొచ్చి ఇబ్బంది పెట్టారు. ఒకానొక సమయంలో సోఫాల మీదకే ఎక్కే ప్రయత్నం చేయడంతో పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. నిర్వాహకులు ఎస్కేఎన్ వారించినా కొందరు అభిమానులు వినిపించుకోలేదని సమాచారం. ఈవెంట్ ముగిసిన తర్వాత నిధి అగర్వాల్ బయటకు వెళ్లే సమయంలో పరిస్థితి మరింత తీవ్రంగా మారింది. ఆమె కారు వద్దకు వస్తుండగా పెద్ద సంఖ్యలో అభిమానులు చుట్టుముట్టారు. అత్యుత్సాహంతో ఆమెపై పడిపోవడానికి కూడా ప్రయత్నించినట్లు వీడియోలో కనిపించింది. కొంతమంది ఆమెను తాకే ప్రయత్నం చేయడంతో నిధి తీవ్ర అసౌకర్యానికి గురయ్యారు. సెక్యూరిటీ సిబ్బంది కూడా అభిమానులను పూర్తిగా నియంత్రించలేకపోవడంతో నిధి అగర్వాల్ ఎలాగోలా కారెక్కి అక్కడి నుంచి హమ్మయ్యా అంటూ వెళ్లిపోయింది.